sankranthi అనేటువంటి పదానికి జ్యోతిష్శాస్త్రంగా సూర్యుడు అధిపతి. సూర్య ప్రభావితమైనటువంటి అంటే సకల దేవతలు ఉన్నారా లేరా, వారు ఏ లోకంలో ఉన్నారు, ఉంటే వారి వైకుంఠధామము, స్వర్గధామము, బ్రహ్మలోకము అనేటువంటివి కాకుండా సకల లోకాలను ప్రకాశింపజేసేటువంటి సూర్యుడిని మనమంతా ప్రత్యక్షంగా చూస్తున్నాం. మాతాపితరులు ప్రత్యక్ష దేవతలు, తర్వాత సూర్యచంద్రాదులు ప్రత్యక్ష దేవతలు. వేదంలో ఏం చెప్తున్నది వంటిది వేదము అంటే ఆదిత్యే చంద్రవర్ణానాం, ఆదిత్యుడే చంద్రవర్ణంలో ఉన్నాడట. ఇదే సైన్స్ కూడా చెప్తున్నటువంటి మాట. చంద్రుడు సూర్యుడి యొక్క తాపాన్ని గ్రహించి తనలో ఉన్నటువంటి శక్తిని జోడించి మనకు నీరునిస్తున్నాడు. ఆపోవా ఇదగుం సర్వం విశ్వాభూతాన్యాపహ, అన్నీ కూడాను నీరుతోనే మనకు ముడిపడ్డాయి. నీరు లేకపోతే ప్రపంచమంతా కూడా నిస్సారం అయిపోతుంది. ఈ దేహంలో నీటి వల్లనే మన జీవం కాపాడబడుతున్నది. ఈ దేహము నీటి వల్లనే పాడి పంటలను మనకి ఇస్తున్నది. ఈ దేహము నీటి వల్లనే అన్నిట్లో ప్రపంచంలో ఉన్నటువంటి మనం గృహ నిర్మాణం, శరీర నిర్మాణం, ప్రపంచంలో వినూత్నమైనటువంటి విప్లవ నిర్మాణం అన్నిటికీ మూలాధారం జలం. మన సంస్కృతికి మూలాధారం జలం. అందుకే గోదావరి ప్రాంతం, కావేరీ ప్రాంతం, కృష్ణా ప్రాంతం, ఆ ప్రాంతానికి ఆచారాలు, ఆచారానికి సంప్రదాయాలు, ఆ సంప్రదాయం యొక్క కట్టుబాట్లు, తద్వారా ధర్మరక్షణ. అంటే చూడండి, సూర్యుడు చంద్రుని ద్వారా జల సమృద్ధి చేసి తత్తద్విశేషమైనటువంటి సంప్రదాయాలను అందింపజేసి సంప్రదాయం ద్వారా లోకంలో ఎక్కడ కూడా విపరీతాలు జరగకుండా ధర్మాన్ని కాపాడుతున్నాడు. ఇది ప్రత్యక్షంగా సైన్స్కి అనుసంధానంగా ఉండేటువంటి వేదవాక్యం. ఇప్పుడు sankranthi బాగానే ఉంది, విప్లవము, త్యాగము, ధైర్యము, ఎదుటివారిని ప్రభావితం చేయటము, ఆధ్యాత్మికత, వెలుతురు, ఇన్ని పేర్లు మనం చెప్తూ ఉన్నా ఈ sankranthi ఎక్కడున్నది? ఇది మనం ఆలోచించాలి. పురుషుడినందు ఉన్నది. అందుకే sankranthi పురుషుడు అనేటువంటి ఒక పురుషుణ్ణి ఈరోజు విశేషమైనటువంటి ఈ సంక్రాంతికి అధిష్టాన దేవతగా చెప్తున్నాం. ఆయన సూర్యుడు, sankranthi పురుషుడు వేరు కాదు. సూర్యుడి యొక్క కిరణాలు ప్రపంచమంతా అన్ని లోకాలు విస్తరింపజేస్తుంటాయి. ఆ కిరణాలకు పురుషుడని పేరు. సూర్యుడి గోళం మనకు ఒక చోట కనిపిస్తున్నది, కానీ ఆయన తాకిడి మాత్రం ప్రపంచమంతా, కేవలం భూలోకమే కాదు, ఇంకా ఏ ఏ లోకాలు ఉన్నాయో ఆ లోకాలకంతా కూడా, మిగిలిన గ్రహ గోళాలకంతా కూడా ఆ యొక్క సూర్యకాంతి ప్రసరిస్తున్నది, ఎంత మోతాదులో కావాలో. దీన్నే పురుషుడు అని పిలుస్తున్నాం. మరి దీనికి ప్రమాణం ఏమైనా ఉన్నదా? పురుష సూక్తాన్ని చూస్తే పేరులోని పురుషుడు యొక్క సూక్తం అంటే పురుషుడు వర్ణన. ఎలా ఉంటాడు ఆ పురుషుడు అంటే సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్, 1000 తలలు కలిగినటువంటి వాడు, 1000 అంటే అనంతమైన తలలు కలిగిన వాడు, అనంతమైన పాదాలు కలిగిన వాడు, అనంతమైన ముఖములు కలిగినటువంటి వాడు, అజాయమానో బహుధా విజాయతే, పుట్టకపోయినప్పటికీ కూడా అన్ని రూపాలలో తరయి ఉండేటువంటి వాడు పురుషుడు. పురుషుడు యొక్క లక్షణం sankranthi పురుషుడు కలపండి.
వెలుతురుతో ఉన్నటువంటి పురుషుడు అంటే జీవం. ఈ సంవత్సరము ఆ సంక్రాంతి పురుషుడి యొక్క లక్షణాన్ని పొందేటువంటిది జీవం మనమే. మన శరీరంలో ఉన్నటువంటి జీవము సూర్యుడి యొక్క కాంతి కంటే భిన్నం కాదు. శరీరాన్ని వదిలిపోయినప్పుడు, దేహం మృత్యుస్థితిని పొందినప్పుడు వదిలిపోయేది ఆ యొక్క తేజస్సు. జననం రూపంలో ఈ శరీరంలోకి ప్రవేశించేది ఆ తేజస్సే. మన శరీరంలో ఉండేటువంటి జీవము పేరు పురుషుడు. ఇది వేదాంత శాస్త్రం చెప్తున్నమాట. అంటే పురీ సేతే ఇది పురుష, ఈ శరీర పురమునందు నిద్రిస్తున్నాడు కనుక పురుషుడు. మరి సంక్రాంతి పురుషుడు ఎక్కడున్నట్టు? మన శరీరంలో ఉన్నట్టు. ధర్మాన్ని ఆచరించేటువంటి వాడికి ఆ పురుషుడు జాగృతావస్థలో ఉంటాడు. ధర్మాన్ని ఆచరించినటువంటి వాడికి ఆ పురుషుడు నిద్రావస్థలో ఉంటాడు. ఇది వైదికంగా వాంగ్మయం, మన భాష అలా ఉన్నది. అంటే శరీరానికి సంబంధం లేకుండా ఉంటుంది. అందుకే మనం అంటూ ఉంటాం, నేను అనుకున్నది జరగట్లేదు, నాకెందుకో కాలం పగబట్టినట్టు నా మీద ఉన్నది, దోషాలు ఎక్కువ ఉన్నాయి, అపజయములు ఏర్పడుతున్నాయి. కొంతమందికి ఏమో అనుకున్నది బంగారు బాటలో నడుస్తున్నాడు రా, అనుకున్నదంతా అతనికి అమర్చి పెట్టినట్టుగా అయిపోతున్నది. ఎందుకంటే జీవము దేహము యొక్క సంయోగం. దురదృష్టం అంటే జీవము దేహము యొక్క వియోగం. ఎప్పుడు మనం నిరంతరము ధ్యానము, దానము, అభ్యాసం మూడిటిని మనము చిత్తంలో నియంత్రణగా పెట్టుకొని ఉంటామో అది సంక్రాంతి. మన శరీరంలో వచ్చే మార్పు సంక్రాంతి, అభ్యుదయమైనటువంటి భావము సంక్రాంతి, సమానమైనటువంటి భావము సంక్రాంతి. ఈ సంక్రాంతి ఈ విషయములన్నీ మనము ఆంతరంగికంగా అసలైనటువంటి సూక్ష్మాన్ని పరిశీలన చేసుకొని, ఓహో లోపల సంక్రాంతి ఉన్నది, ఆ పురుషుణ్ణి మనం విప్లవ రూపాత్మకంగా, త్యాగ రూపాత్మకంగా, సద్భావనా రూపాత్మకంగా, పుష్టి రూపాత్మకంగా ధ్యానస్థితితో సంప్రదాయమైనటువంటి పెద్దల యొక్క ఆచరణతో నిద్రలేపటమే సంక్రాంతి. ఇదే సంక్రాంతి పురుష లక్షణం. మనకు జ్యోతిష్ శాస్త్రంలో చెప్తుంటారు. ఆ కిరణములన్నీ కలిసి పురుష రూపంలో ఉన్నటువంటివి. ఈసారి రాక్షసనామ పురుషుడు, ఆయన ఏ ఏ పాత్రలు ధరించాడు, వ్యాఘ్రవాహనం మీదుగా ఉత్తర దిశకు వెళుతున్నట్టుగా, తద్వారా ఏం ఫలాలు వస్తాయి, ఇవన్నీ మనకు చెప్తుంటారు. ఆ పురుషుడు ఈ పురుషుడు వేరు కాదు వేదాంత శాస్త్రం. ఎందుకంటే స్వాముల వారి దగ్గరకు వచ్చిన తర్వాత భౌతికంగా ఉన్నటువంటి విశ్లేషణ ఎంత చేసినా మళ్ళీ కూడా వేదాంతం లేక అన్వయం చెయ్యాలి అని శాస్త్రం చెప్తున్నటువంటి మాట కనుక ఏది కూడా ప్రపంచం లోపల ఉన్నటువంటి ఆత్మ కంటే భిన్నం కాదు, ఆత్మ ప్రపంచానికంటే భిన్నం కాదు. కనుక లోపల ఉన్నటువంటి జీవాన్నే బహిర్గతంగా మనమంతా కూడా దర్శించాలి అనేటువంటిది బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని మనకు వేదాంత శాస్త్రం చెప్తున్నది. కనుక శంకర భగవత్పాదులు కూడా బ్రహ్మసత్యం జగన్మిథ్య అన్నారు. పుట్టిపోయేవి జగత్ అంటే కనిపించేది కాదండి.
పుట్టేవి నశించేవి ఏవైతే ఉన్నాయో దాని యందు మిథ్యాభావంతో ఉండండి, అంటే శాశ్వత భావం కాదని లెక్క. బ్రహ్మభావం అంటే స్థిరమైనది ఏదైతే ఉన్నదో అది మనము దేహం వదిలిన ఏది ఉన్నదో దాన్ని మనం భావించాలి. అదే sankranthi. అది మారుతూ ఉంటుంది. మార్చకుండా ఒక స్థిరమైనటువంటి జ్ఞానాన్ని పొందటమే మన హైందవ పండుగలలో ఉన్నటువంటి గొప్ప విశేషము. కనుక ప్రతి ఒక్కరూ ఆ స్థిరమైనటువంటి పండుగలలో ఉన్న సుస్థిర జ్ఞాన విజ్ఞాన సంపదను పొంది అందరూ కూడా త్యాగంతో, శాంతితో, సమతాభావంతో సుఖంగా ఆనందమయంగా జీవించాలి అని bhakthi TV ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, హైందవ ప్రజానీకం ఎక్కడెక్కడ సంక్రాంతులు జరుపుకుంటున్నారో వారందరికీ భోగి sankranthi కనుమ పండుగగా అందరికీ శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.